సిమ్లా ఒప్పందంపై ఏ నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేసిన పాకిస్తాన్. భారత్తో 1972లో సిమ్లా ఒప్పందం నుంచి వైదొలిగిన అంశంపై ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదని పాకిస్తాన్ విదేశాంగ శాఖ వివరణ ఇచ్చింది. ఆ దేశ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ మాట్లాడుతూ సిమ్లా ఒప్పందానికి ఇక విలువ లేదని, అదొక డెడ్ డాక్యుమెంట్ అనేసి వ్యాఖ్యానించారు. సింధు నది జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేశారో లేదో తెలియదు కానీ సిమ్లా అగ్రిమెంట్ పనైపోయిందని పేర్కొన్నారు. దీంతో 1948 నాటి స్థితికి చేరుకున్నామని పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న నియంత్రణ రేఖ కాస్త కేవలం కాల్పుల విరమణ రేఖగా భావిస్తున్నామని ఆయన ఉద్దేశం. 1948లో భారత్ పాక్ యుద్ధం తర్వాత దీనిని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోని విదేశాంగ ప్రతినిధి వివరణ ఇస్తూ భారత్తో ఏ ద్వైపాక్షిక ఒప్పందాన్ని రద్దు చేసుకోవడానికి అధికారికంగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, దీంతో ప్రస్తుతం ఆ దేశంతో ఉన్న సిమ్లా ఒప్పందం సహా అన్ని ద్వైపాక్షిక ఒప్పందాలు అమల్లో ఉంటాయని ఆ దేశానికి చెందిన the express Tribune వెల్లడించారు. 1971లో భారత్ పాక్ యుద్ధం తర్వాత ఈ ఒప్పందం చేసుకున్నారు. దీని ప్రకారం భారత్ పాక్ సంబంధాల నిర్వహణకు సంబంధించిన చర్యలు తీసుకుంటారు. ఈ ఒప్పందం ద్వారా శాంతియుత ద్వైపాక్షిక సంబంధాలను పునరుద్ధరించుకోవాలని, పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలని రెండు దేశాలు తీర్మానించాయి. ఇందులో కాశ్మీర్ అంశము ఉంది. ఈ ఒప్పందంపై అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ, పాక్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో సంతకాలు చేశారు. దీని ప్రకారం ఇరు దేశాలు మూడో దేశం జోక్యం లేకుండా ద్వైపాక్షిక చర్చల ద్వారా వివాదాలను పరిష్కరించుకోవాలని, జమ్మూ కాశ్మీర్లో కాల్పుల విరమణ లైన్గా నియంత్రణ రేఖ పునర్నిర్వచించడం, దానిని మార్చకూడదన్న నిర్ణయానికి రెండు దేశాలు కట్టుబడడం, బంగ్లాదేశ్ సార్వభౌమత్వాన్ని గుర్తించడంతో పాటు ఆ దేశంతో సంబంధాలను సాధారణ స్థితికి తేవడానికి పాకిస్తాన్ కట్టుబడడం వంటి అంశాలు ఉన్నాయనేసి ఆ దేశ విదేశాంగ ప్రతినిధి వెల్లడించారు. ఏప్రిల్లో జరిగిన పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ సంబంధాలు పూర్తిగా క్షీణించాయి. భారత్ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. ఆ తర్వాత మే 7వ తేదీన పాకిస్తాన్ పిఓకేలోని 9 ఉగ్రస్థావరాలపై దాడులు చేసింది భారత్. ఆ తర్వాత 8, 9, 10వ తేదీలో పాక్ సైన్యం భారత మిలిటరీ బేస్లపై దాడికి యత్నించగా భారత దళాలు వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టాయి. తర్వాత పాక్ అభ్యర్థన మేరకు భారత్ ఆపరేషన్ సింధూర్కు తాత్కాలిక విరామం ప్రకటించిన సంగతి తెలిసిందే. దానిపైనే పాకిస్తాన్ ఈ విధంగా కామెంట్ చేసింది. సిమ్లా ఒప్పందం సహా భారత్తో అన్ని ద్వైపాక్షిక సంబంధాలన్నీ అమల్లోనే ఉన్నాయనేసి స్పష్టం చేసింది.